జూన్ నెల అంటేనే మాస్ మతి పోగొట్టే సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యేలా ఉంది. మరో వారం తర్వాత నుండి నందమూరి అభిమానులకు భారీ సినీ పండుగ మొదలు కాబోతోంది. ముందు నటసింహం బాలయ్య వస్తే తరువాత అదే దారిలో అబ్బాయి మ్యాన్ ఆఫ్ మాసెస్ రాబోతున్నాడు. ఇద్దరి మధ్య రెబల్ స్టార్ రఫ్ ఆడించేలా ఉన్నాడు. మొత్తంగా ఈ ముగ్గురు గురి వచ్చే వారం మీదే ఉన్నట్టుంది. జూన్ పదిహేనున అఖండ సీక్వెల్ నుండి ఏదో భారీ సర్ప్రైజ్ ఉండేలా ఉంది. వన్ వీక్ గ్యాప్లో అంటే జూన్ ఇరవైన వార్ టూ ట్రైలర్ రాబోతోంది. తర్వాత ఇరవై ఐదుకి డ్రాగన్ టీజర్ వస్తుందో, వార్ టూ రెండో ప్రోమో పోటెత్తుతుందో ఇంకా తేలలేదు. ఈ వారమే డేట్ ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. ఇలా అటు బాబాయ్ ఇటు అబ్బాయి దూసుకొస్తుంటే మధ్యలో రెబల్ స్టార్ ప్రభాస్ రాజాసాబ్గా వచ్చి భయపెట్టబోతున్నాడు. నవ్వించేందుకు డెబ్బై ఐదు సెకండ్లు చాలంటున్నాడు.
జూన్ పదిహేనున నరసింహం బాలయ్య ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు బోయపాటి సీను. తనతో అఖండ టూని తీస్తున్న బోయపాటి మేకింగ్ ప్రోమోని ఈ నెల పదిహేను రిలీజ్ చేయిస్తున్నాడట. ఖచ్చితంగా ఇప్పుడే ఎందుకు మేకింగ్ ప్రోమో రిలీజ్ చేస్తున్నారనడానికి కారణం తేలేలా లేదు. కానీ అఖండ మేకింగ్ టీజర్ ఈ నెల పదిహేనున రిలీజ్ కాబోతుంది. మరుసటి రోజే rebel star Prabhas the the Raja Saab teaser వచ్చేస్తుంది. డెబ్బై ఐదు సెకండ్ల ఈ ప్రోమోని సాయంత్రం రిలీజ్ చేయబోతున్నట్టుగా టాక్ అయితే చిక్కెర్లు కొడుతోంది. తెలుగు, హిందీ వర్షన్కి ప్రభాసే డబ్బింగ్ చెప్తే చిన్న కరెక్షన్ అవసరం అవడంతో హిందీ వర్షన్ డబ్బింగ్ ఈ వారం మళ్ళీ చెప్పబోతున్నాడట. తమిళ్, మలయాళం, కన్నడ డబ్బింగ్ పనులు కూడా మొదలయ్యాయి. So Balayya Akhanda two making teaser వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో rebel star the Raja Saab promo వస్తుంది. తర్వాత నాలుగు రోజులకి man of masses N T R War two movie trailer announcement చిన్న ప్రోమోతో చేయబోతున్నారని తెలుస్తోంది. మరో ఐదు రోజుల గ్యాప్లో వార్ టూ రెండో టీజర్ని లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక జూన్ ఎండ్కి వార్ టూ తాలూకా మూడు నిమిషాల ట్రైలర్ రావటం కూడా కన్ఫర్మ్ అయింది. ఇక ఆగస్టు పద్నాలుగుకి రిలీజ్ అయ్యే వార్ టూ మూవీ ప్రమోషన్లో భాగంగా ఆగస్టు ఒకటికి హృతిక్, తారక్ డ్యాన్స్ చేసే సాంగ్ ప్రోమోని ఫిలిం టీం రిలీజ్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. మొత్తంగా ఎలా చూసినా ఆగస్టు పద్నాలుగుకి తక్కువ టైమే ఉంది కాబట్టి వార్ టూ మూవీ టీం ఇలా టీజర్లు, ట్రైలర్తో పాటు సాంగ్ రిలీజ్ ప్లాన్ చేస్తుందంటే అర్థముంది. కానీ డిసెంబర్లో వచ్చే the Raja Saab కోసం, ఆల్మోస్ట్ అప్పుడే వచ్చే అఖండ టూ ప్రమోషన్ కోసం ఫిలిం టీం ఇప్పుడే టీజర్లు, మేకింగ్ ప్రోమోలు లాంచ్ చేయటం వెనుక రీజన్ ఫోకస్ కావట్లేదు. ఏది ఏమైనా జూన్ నెలలో Akhanda, War two, the Raja Saab promotional ప్రోమోలతోనే social media ఊగిపోయేలా ఉంది. ఇండస్ట్రీ షేక్ అయ్యేలా ఉంది.